లగచర్ల కేసులో నిందితుడిగా ఉన్న ఖైదీ ఈర్యా నాయక్కు గుండెపోటు. పరామర్శించిన సంగారెడ్డి mla చింత ప్రభాకర్. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో లగచర్ల కేసులో నిందితుడిగా ఉన్న ఖైదీకి గుండెపోటు. ఖైదీ ఈర్యా నాయక్కి అనారోగ్యంతో ఉండగా వైద్య పరీక్షలు చేస్తుండగా బయటపడ్డ విషయం. సంగారెడ్డి ప్రభుత్వం ఆసుపత్రిలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఖైదీ ఈర్యా నాయక్ను పరామర్శించారు.
లగచర్ల రైతును వీర్యా నాయక్ రైతును ఈరోజు హాస్పిటల్ తీసుకొని వచ్చిండ్రు. ఆయనకి అన్ని పరీక్షలు చేసిండ్రు.
3 డేస్ నుంచి.
3 రోజుల నుంచి ఆయనకు చెస్ట్లో పెయిన్ వచ్చింది. ఇప్పుడు కూడా అన్ని టెస్టులు చేసిండ్రు. ఏదేమైనా ఈ దుశ్చర్య మంచిది కాదు. మరి సెకండ్ ఒపీనియన్కి గాంధీ కానీ ఉస్మానియా కానీ తీసుకెళ్తామని సూపరింటెండెంట్ గారు ఇప్పుడే చెప్పిండ్రు, తీసుకెళ్తారు. ఇంకా జైల్లో ఇద్దరు పేషెంట్లు కూడా వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు. ఒక ఆయన రాఘవేందర్, ఇంకో ఆయన బసప్ప. బసప్ప కూడా గతంలో ఈ స్ట్రోక్ వచ్చింది. మరి వారిని కూడా చూడటానికి వెళ్తూ ఉన్నాం. మరి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని డాక్టర్లు చెప్పినారు.
ఈ హీరియా నాయక్ అనే పేషెంట్ మనకి మన కంది జైలు నుంచి మన దగ్గర తీసుకురావడం జరిగింది. చెస్ట్ పెయిన్ అని ఆయనకి ప్రాథమికంగా ఈసీజీ 2D echo అవన్నీ పరీక్షలు నిర్ధారించినాం. ఈసీజీ 2D echo ప్రస్తుతానికైతే బాగానే ఉంది, కానీ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం గాంధీకి రిఫర్ చేస్తున్నాం. మనం చెస్ట్ పెయిన్ అన్న కంప్లైంట్ ఒకటే ఉంది ఆయనకి. గతంలో కూడా వచ్చినాయన్న కానీ ఆ రికార్డ్స్ ఏమి మన దగ్గర లేవు, ఆ పేషెంట్ దగ్గర లేవు. ప్రాథమికంగా అయితే ఇప్పుడైతే ఈసీజీ 2D echo రెండు బాగానే ఉన్నాయి. ఆయన కూడా స్టిల్ పేషెంట్ సేఫ్టీ కోసము ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కోసము గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నాం.